ఈ రీతిగా మనల్ని అందరినీ కూడా పోయిన ఆల్ నైట్ ప్రార్థన నుంచి, అంటే జూన్ మాసం నుండి తిరిగి జూలై మాసంలో దేవుడు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మమ్మల్ని మనందరినీ కూడా కాపాడాడు. అనేకమైన కీడుల నుంచి, అనేకమైన ఉపద్రవముల నుంచి దేవుడు మనందరినీ కాపాడి ఉన్నాడు. అందుని బట్టి కూడా దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు అని చెప్పడానికి ఒక పెద్ద సూచన ఇది. ఎందుకంటే ఏదో పెద్ద పెద్ద గొప్ప గొప్ప అద్భుతాలు జరగడమే మనకి కావాల్సింది కాదు, కానీ దేవుడు మనల్ని ప్రతిరోజు మన ఆయుష్ని పెంచుతున్నాడు కదా, అదే దేవుడు మనకి ఇచ్చేటటువంటి ఒక గొప్ప బహుమానము. హల్లెలూయా. సో కాబట్టి ఈ రోజు వరకు మనల్ని కాపాడుతున్న పరమ తండ్రికే వందనాలు, స్తోత్రాలు.
హల్లెలూయా.
నిజంగా మనకి ఎంత ధన్యతనిచ్చాడంటే ప్రతి నెలలో ఒక రోజు ఆయన సన్నిధిలో సంపూర్ణంగా గడపడానికి ప్రభు మనకిచ్చిన ఈ భాగ్యము, ఈ ధన్యత ఎంతో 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 గొప్పది. దాన్ని అనుభవించిన మనకి అందరికి కూడా అనుభవం ఉన్నది. ఆల్ నైట్ ప్రార్థన అంటే ఏదో నాలుగు పాటలు పాడుకొని వెళ్ళిపోవడం కాదు, కానీ దేవుని యొక్క సన్నిధిలో నిండు హృదయముతో, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయనను స్తుతించి ఆరాధించటమే. అంటే నా మీ జీవితంలో బాధలు లేవా, కష్టాలు లేవా, మీకేమి శ్రమలు లేవా, మీకు రాత్రి నిద్ర రాదా? ఆల్ నైట్ ప్రార్థన ఎలా చేస్తారు అంటే అది మన శక్తిని బట్టి కానే కాదు, అది దేవుడు ఇచ్చేటటువంటి శక్తిని బట్టి. బాధలు కష్టాలు, పౌలు శీలలు మరి అక్కడ ఉన్నటువంటి ఆ అమ్మాయి సోది చెప్తూ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని సోది చెప్పడానికి వాడుకుంటున్నాడనే ఒక దురాత్మతో నా అమ్మాయి బంధించబడి ఉన్నదని వాళ్ళు మరి ఆ అమ్మాయి కోసం ప్రార్థన చేసినప్పుడు ఆమె విడిపించబడింది. అక్కడ ఆ అమ్మాయికి మేలు జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఆమెను సోది చెప్పించి మరి డబ్బులు సంపాదించుకుంటున్నారు వాళ్ళు మాత్రము పౌలు శీలల పైన కక్షతోని వాళ్ళిద్దరిని కూడా చెరసాల్లో వేయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వాళ్ళు ఏం అక్కడ పాపం ఏం చేయలే, వాళ్ళు మేలే చేశారు. మేలు చేసినప్పటికీ కూడా వాళ్ళకి కీడు తలపెట్టినారు. కానీ వాళ్ళని చెరసాల్లో వేసినప్పుడు వాళ్ళు మాకు ఈ బాధ ఎందుకు వచ్చింది, మాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, మాకు ఈ స్థితి ఎందుకు వచ్చింది, మాకు ఈ దుఃఖం ఎందుకు వచ్చింది, మాకు ఈ వేదన ఎందుకు వచ్చింది అని వాళ్ళు అడగలేదు. కానీ వాళ్ళు చేసింది ఒక్కటి, అర్ధరాత్రి ప్రభు సన్నిధిలో ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నారంట. అయ్యా ఇదిగో మమ్మల్ని ఈ స్థితిలో ఉంచావు, నీకు స్తోత్రం అని చెరసాలలో వాళ్ళు ప్రభుని స్తుతించి ఘనపరిచారంట. హల్లెలూయా. స్తుతించి ఘనపరుస్తూ ఉండగానే చెరసాల పునాదులు బ్రద్దలైపోయినాయంట. హల్లెలూయా.
వాళ్ళతో పాటు చెరసాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ మహిమను చూడగలిగారంట. హల్లెలూయా. ఎందుకంటే చెరసాల పునాదులు బద్దలవ్వడం అంటే అది మామూలు విషయం కానే కాదు కదా. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు అనే విషయాన్ని దేవుడు అక్కడ రూఢిపరిచాడు. కాబట్టి మరి మన జీవితంలో కూడా ఎన్నో రకాల పరిస్థితులు మనం కూడా ఎదుర్కొంటూనే ఉన్నాం. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటది. అయితే సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రభువుని మనము స్తుతించటమే దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప ధన్యత. హల్లెలూయా.
హల్లెలూయా.
కష్టకాలంలోనే మనం దేవునికి స్తుతిలు స్తోత్రాలు చెల్లించాలి. ఎప్పుడు స్తోత్రయాగం చేయాలి. ఏది ఏమైనా ఏ పరిస్థితిలోనూ ఉన్నప్పటికీ సరే దేవా నీకు స్తోత్రం. నిజంగా యోబును చూసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. ఉన్నదంతా కోల్పోయాడు. పోనీ ఆయన ఏమైనా తప్పు చేశాడా? లేదు, దేవుడే ఆయన విషయంలో సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. ఆయన యథార్థవంతుడు, ఆయన ధర్మవర్తనుడు, ఆయన నీతిమంతుడు, అన్ని విషయాలు బట్టి దేవుడే ఒక సాక్ష్యం చెప్తూ ఉన్నాడు యోబుని బట్టి. ఎంత ధన్యుడమ్మ యోబు నిజంగా కదా. అలాంటి మంచి జీవితాన్ని ఆయన జీవించాడు. అయితే యోబు విషయంలో ఎంత భయంకరమైన పరిస్థితి. పోనీ ఎవరికైనా కీడు చేశాడా, హాని చేశాడా, కొట్టాడా, తిట్టాడా? ఎవరిని ఏమీ చేయలే. కానీ యోబు మీద మరి సాతాను గురిపెట్టాడు. దేవుడే అడుగుతున్నాడు, చూసావా నా భక్తుడు యోబు, నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అంటే నేను భూలోకములో సంచారం చేసి అటు ఇటు తిరిగేసి వస్తున్నానంటే, అయితే నా భక్తుడు యోబును చూసావా నువ్వు, అతడు ధర్మవర్తనుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే ఓ నిన్ను ఊరికనే ఆయన ప్రార్థనలు చేస్తున్నాడా ఏంటి? నువ్వు ఆయనకి ఎంతో హెచ్చింపునిచ్చావు కాబట్టి, ఆయన అన్ని విషయాల్లో నువ్వు ఆశీర్వదించావు కాబట్టి ఆయన నిన్ను స్తుతిస్తున్నాడని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుడు అంటున్నాడు, అయితే సరే, అయితే వాటన్నిటిని తీసేస్తే కూడా ఆయన స్తుతిస్తాడా నిన్ను, చూద్దాంలే అని అంటే సరే చూద్దామన్నాడంట దేవుడు. యోబు నిజంగా దేవునికి అవమానకరంగా ఆయన జీవించలేదు. కానీ ఆయనకున్న ఎంత కోల్పోయినా కూడా ఒకటే ఒక మాట పలుకుతున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. నిజంగా మనం ఇది పలకగలుగుతున్నామా? మనం పలకగలుగుతున్నామా? ఇది కష్టం వచ్చిందంటే, బాధ వచ్చిందంటే, శ్రమ వచ్చిందంటే ఏడ్చుకుంటూ కూర్చుంటాం కదా. దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చెయ్యాలన్నా కూడా మనసుకి బాధ, భారం అనిపిస్తూ ఉంటది. కానీ యోబు అలా చేయలేదమ్మా. ఆయన దేవుణ్ణే ఆశ్రయించాడు. ఏ పరిస్థితి అయినప్పటికీ యోబు అసలు దేవుణ్ణి ఎక్కడ కూడా దూషించలేదు అని మొదటి అధ్యాయం చివరి వాక్యంలో మనం చదువుతాం.
కదా. సో అందుకని ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి పరిస్థితులు ఎదురవుతానే ఉంటాయి. అలాగని దేవుని స్తుతించటము, ఆయన నామాన్ని హెచ్చించటం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుణ్ణి మనం ప్రశ్నించకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఆయన సర్వజ్ఞాని, ఆయన భూమి ఆకాశమునకు పునాదులు వేసినటువంటి వాడు ఆయన. ఆయన సర్వ సృష్టికర్త. ఆయనకి ఏ నిమిషంలో ఏమి చేయాలో అన్నీ ఆయనకి తెలుసు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రాత్రి మన పరిస్థితులు ఏమైనా అయ్యుండొచ్చు. అది అనారోగ్యమా, అది బాధ, అది కష్టమా, అది శ్రమ, ఆర్థిక ఇబ్బందులా, ఇంకోట ఇంకోట ఏమన్నా కానీ వాటన్నిటిని పక్కన పెట్టి ఈ రాత్రంతా కూడా ప్రభుని స్తుతించి ఆరాధిస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మన పట్ల చేసిన మేలులన్నిటిని బట్టి నోరారా దేవాతి దేవుని మనందరము కలిసి స్తుతించి ఆరాధన చేద్దాం.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు నా నామం పేరిట గుమికూడి ఉన్నారు వారి మధ్యలో నేను ఉన్నాను, వారి ప్రార్థన నేను ఆలకిస్తాను అంటున్నాడు. ఈ రాత్రి మీ సమస్యలు ఏమేమి ఉన్నాయో గట్టిగా పట్టుకోండి. నా దేవుడు నాకు చేసి తీరాల్సిందని పట్టుకోండి గట్టిగా. నా దేవుడు తప్పకుండా ఈ సముద్రమును దాటుటకు నాకు శక్తిని ఇస్తాడని పలకండి. ఈరోజు ఈ ఈరోజు నా జీవితంలో అది జరగదు, ఇది జరగదని పలకకండి. నా జీవితంలో నా దేవుడు ఇది చేశాడు అంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా మనం పలకాలి. ఎందుకంటే మన నాలుకలోనే జీవము మరణము కూడా ఉన్నాయి. నీవు జీవము గల మాటలు పలికితే జీవమే, నీవు మరణకరమైన మాటలు పలుకుతే మరణమే. కనుక మన నాలుకతోని మనం మాట్లాడే ప్రతి మాట కూడా చాలా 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 ప్రాముఖ్యమైనది. సో అందుకని మన నోటితోని ఏమి పలుకుతున్నా అవన్నీ కూడా మన జీవితంలో. అందుకే యోబు అంటాడు, నేను ఏదైతే వస్తుంది అనుకున్నానో అదే నా మీదకి వచ్చింది అంటాడు. సో అందుకని ఈరోజు మనం నోటితో ఏమి పలుకుతున్నాము అని జాగ్రత్తగా మనం ఆలోచన చేసుకొని మాట్లాడడం మాట్లాడాలి. ఏది శపితమైంది మనం మాట్లాడకూడదు. మన బిడ్డల విషయంలో, మన కుటుంబ సభ్యుల విషయంలో, లేకపోతే మన విషయంలోనే ఇప్పటి వరకు ఏమైనా శాప వచనాలు, శపించే వచనాలు, నష్టపరిచే వచనాలు, నష్టపరిచే పదాలు, మాటలు మనం మాట్లాడితే ఈ రాత్రే ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాం. ఈ రాత్రే ప్రభు సన్నిధిలో క్షమాపణ అడుగుదాం. ఎందుకంటే మన దేవుడు క్షమించే దేవుడై ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఈ రాత్రి అంతా కూడా యాకోబు దేవుడితో ఎలాగైతే పెనుగులాడి విజయాన్ని పొందుకున్నాడు, తెల్లవారినప్పుడు ఇంకా నన్ను వదిలిపెట్టు, నేను వెళ్తానన్నప్పుడు, లేదయ్యా నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్పక నేను నిన్ను వెళ్ళనీయనన్నాడు.
ఈ రాత్రి మనం కూడా అదే పలకాలి. ఈ రాత్రి ఇదిగో ఈ ప్రార్థన విజ్ఞాపనలు నా దగ్గర ఉన్నాయి, వీటి నుండి నాకు విడుదల వస్తే నేను నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలి ప్రభువా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలయ్యా. నువ్వు నన్ను దీవిస్తేనే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను పోనిస్తానయ్యా, లేదంటే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు ప్రభువా. అప్పుడు యాకోబుని దేవుడు, నీ పేరేంటయ్యా అంటే నా పేరు యాకోబు, మోసగాడినయ్యా నేను అని చెప్పినప్పుడు దేవుడు అన్నాడు, ఈ రోజు నుండి నీ పేరు యాకోబు కాదయ్యా, నీవు ఇశ్రాయేలు అని చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో కాబట్టి ఈరోజు ప్రభుని అడుగుదాం, ఏ సమస్య, ఏ కష్టము, ఏ బాధ, ఏ శ్రమ, ఏ వేదన, ఏ దిగులు, ఏ ఏ దుఃఖము గుండా వెళ్తున్నారో అడగండి. ఈరోజు రాత్రి అడుగుదాం మనందరం కూడా, అయ్యా మమ్మలను దీవించేదాకా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, తప్పకుండా నువ్వు మమ్మలను దీవించాల్సిందే, ఎందుకంటే నువ్వు మా తండ్రివి కాబట్టి, మేము నీ బిడ్డలము కాబట్టి ప్రభువా, నీవు మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నావు, నువ్వు మా కొరకు సర్వమును త్యాగం చేసావు ప్రభువా. నాయన అట్టి కార్యం ఈరోజు మా జీవితంలో జరగాలి ప్రభా. మా సమస్యల నుండి ఈరోజు మాకు విడుదల రావాలి ప్రభా. మా బంధకముల నుంచి మాకు విడుదల రావాలయ్యా. ఏ ఇనుప గడియలైతే మాకు అడ్డుగా ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు ప్రభా ఇనుప గడియలు పలగొట్టబడాలి అయ్యా. ఇనుప తలుపులు ఈరోజు విర్రగొట్టబడాలయ్యా. ఏది కూడా మా పైన అధికారంగా వహించటానికి వీల్లేదు ప్రభువా అని ఆ దేవాది దేవుని పాదాలు పట్టుకొని మనందరం కూడా హృదయపూర్వకంగా ఈ ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. ప్రభు మన పక్షముగా ఉన్నాడు, ప్రభు మనతో ఉన్నాడు, ప్రభు మనలో ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో కాబట్టి ఆ ఈ ఈ సమయంలో మనం అందరం కలిసి ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. అయ్యా దయచేసి నాయన, ఇదిగో ఈ సమయం అంతటిని నీ పాదాల ఎదుట సమర్పిస్తున్నామయ్యా. నీ శక్తిని మాకివ్వు, నీ బలమును మాకివ్వు, నీ ఆరోగ్యమును మాకివ్వు. ఈ రాత్రంతా పెనుగులాట చేయుటకు నాకు కావలసిన సామర్థ్యం ఇవ్వయ్యా. అట్టి విజ్ఞాపన ఆత్మ నాకు ఇవ్వయ్యా, అట్టి అభిషేకం నాకు దయచేయి ప్రభా అని ఆ దేవాతి దేవుని పాదాలు పట్టుకొని మనందరం కూడా హృదయపూర్వకముగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం దేవా. జీవము వాడు సర్వ సైన్యములకు అధిపతి నాయన. అయ్యా నీవు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అవును నాయన, గడిచినటువంటి దినములన్నింటిలో కూడా ప్రభా అయ్యా పోయిన ఆల్ నైట్ ప్రార్థన నుంచి ఈ రోజు వరకు మమ్ము కాపాడుతూ ఉన్నావు నాయనా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయితే ప్రభా ఈ సమయంలో నాయన మా పట్ల నువ్వు చేసిన మేలులన్నిటిని బట్టి ప్రభా అయ్యా మమ్మలను నాయన సజీవుల లెక్కలో ఉంచి మమ్ము కాపాడి నడిపించిన దేవుడుగా నువ్వు ఉన్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా.
ఇదిగో మరొకసారి నీ పాదాలు పట్టుకోవడానికి నైనా, ఈ రాత్రంతా నీ సన్నిధిలో గడపడానికి నైనా మాకిచ్చిన ఈ సమయము కొరకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. మాకిచ్చిన శక్తిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా మాతోనూ ఉన్న విధానమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా ఆన్లైన్ ప్రార్థన చేయుటకు మమ్మలను ప్రభువా నువ్వు ప్రేరేపించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. అవును ప్రభువా, ఈ రాత్రి అంతా కూడా నాయన అయ్యా మా శక్తితో మా బలముతో మేమేమీ చేయలేము, కానీ నాయన నీ శక్తిని నీ బలమును మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి నాయన. అయ్యా నువ్వు ఉన్నవాడు అనువాడు ప్రభువా, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఎరిగిన దేవుడు ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఆది అంతమైన దేవుడు, ఆల్ఫా ఒమేగమైన దేవుడు ప్రభువా, నీకు స్తోత్రము నాయన. అయ్యా అయ్యా భూమి ఆకాశములను కలుగ చేసిన దేవుడు నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. సమస్తమును సృష్టించి ప్రభువా అయ్యా నరుణ్ణి నీ పోలికలో చేసిన దేవుడు నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అయ్యా మమ్మలను నీ పోలికలో చేసుకుని నాయన అయ్యా నీకు వందనాలు ప్రభువా. మమ్మ మాలో నీ శ్వాసను ఊది నాయన జీవాత్మగా మమ్మలను చేసిన దేవుడు నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. ఏమిచ్చినా నీ రుణం మేము తీర్చలేము నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
అవును తండ్రి, స్తోత్రం.
ఊహింప శక్యము కాని కార్యములు నాయన మా పట్ల చేస్తూ ఉన్నావు, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
అవును తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలు.
అనుక్షణము కంటికి రెప్పవలె మమ్మ కాపాడుతున్నావు డాడీ, నీకు స్తోత్రము నాయన.
అవును ప్రభువా, స్తోత్రం అయ్యా.
అయ్యా కీడు రాకుండా కీడును మాకు మేలుగా మార్చి ఉన్నావయ్యా, నీకు స్తోత్రము నాయన.
అవును దేవా, స్తోత్రం అయ్యా.
అయ్యా మా కుటుంబ సరిహద్దులు మా పరిచర్య సరిహద్దులు విస్తరింప చేస్తున్న దేవుడు నీకు వందనాలయ్యా.
ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం,
ఎన్ని సంవత్సరాలుగా మమ్మ కాపాడుతున్నావు డాడీ, నీకు స్తోత్రము నాయన.
స్తోత్రం తండ్రి, స్తోత్రం.
ప్రతి ఉదయకాలము రేయి మొదటి జామున మూడు గంటల సమయంలో నాయన అయ్యా మమ్మలను లేపుతున్న దేవుడు నీకు వందనాలు చెల్లిస్తున్నావు అయ్యా.
అవును
అయ్యా మా శరీరములన్నీ అనారోగ్యముతో ఉన్నప్పటికీ ప్రభువా నీవైతే మమ్మలను పేరు పెట్టి పిలిచి ఉన్నావు నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నావు అయ్యా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం. అవును నాయన, దేవానికి స్తోత్రం, స్తోత్రం తండ్రి.
మా అందరి కొరకు నాయన నీ ప్రాణమును బలి యాగముగా అర్పించావయ్యా, నీకు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నా.
అవును తండ్రి, స్తోత్రం నాయన.
కన్నీటితో విత్తిన వారు సంతోషగానముతో కోసుకుంటారన్నావు ప్రభువా, నీకు
అవును దేవానికి స్తోత్రం,
అయ్యా కన్నీళ్లతో నీ పాదముల యొద్దకు వచ్చి ఉన్నాము తండ్రి నాయన. అయ్యా మమ్మల్ని ఒక్కొక్కరిని మా అయ్యా నీ పరిశుద్ధ పాదాలకు అర్పించుకుంటున్నాము నాయన.
స్తోత్రం.
ఇంకా మాలో ఏదైనా మలినం ఉన్నదేమో ప్రభు, పాపము శాపము ఉన్నదేమో నాయన, ఒక్కసారి మమ్మలను పరిశోధించి చూడమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన.
స్తోత్రం. అవును తండ్రి, నీకు
అయ్యా మనిషి యొక్క అంతరంగమును చూడగల గొప్ప దేవుడు నాన్న, నీకు స్తోత్రాలయ్యా. నీకు ఆయాసకరమైన మాలో ఏమన్నా తీసివేయమని ప్రార్థిస్తున్నాము నాయన.
అవును
అయ్యా ఒకవేళ మా దృష్టిలో అవి మంచిగా మేము ఎంచుతున్నామేమో నాయన, కానీ అవి నీ దృష్టిలో పాపములుగా ఉన్నాయేమో డాడీ, దయతో మమ్ము క్షమించమని ప్రార్థిస్తున్నామయ్యా.
అవును
నీ కలువరి సిలువ రక్తమును మా తల నుండి అరి పాదం వరకు ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము నాయన. మనుషులందరూ విడిచిన నీవు మమ్మ విడవలేదయ్యా, నీకు స్తోత్రము నాయన. మా తల్లిగా మా తండ్రిగా నీవు ఉన్నావు డాడీ, నీకు స్తోత్రము నాయన. అయ్యా నీ కలువరి సిలువ రక్తములో మమ్మల్ని అందరినీ పరిశుద్ధపరిచిన ఆయన. అయ్యా మా తల నుండి అరిపాదం వరకు నీ దివ్య రక్తములో కడగండి అయ్యా. మా జ్ఞానేంద్రియముల ద్వారా మేము చేసిన అపరాధములు క్షమించమని ప్రార్థిస్తున్నాము నాయన.
క్షమించు నాయన
మా నోటి ద్వారా మేము పలికిన శాప వచనములను బట్టి మమ్ము క్షమించమని ప్రార్థిస్తున్నాము నాయన.
క్షమించు దేవా,
మా నోటి ద్వారా మేము పలికిన వ్యర్థమైన మాటల్ని బట్టి మమ్ము క్షమించమని ప్రార్థిస్తున్నాము నాయన.
మమ్మల్ని క్షమించు, మన్నించు తండ్రి.
అయ్యా మా కంటి చూపు ద్వారా మేము చేసిన పాపమును బట్టి మమ్ము క్షమించమని ప్రార్థిస్తున్నాము నాయన.
అవును తండ్రి,
అయ్యా మేము వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి ఉన్నామేమో, దయతో మమ్మల్ని నీ రక్తంలో కడగమని ప్రార్థిస్తున్నాము నాయన.
స్తోత్రానికి స్తోత్రములు నాయన.
మా ఆలోచనలు మా తలంపుల ద్వారా నీకు ఆయాసకరంగా మేము ఎక్కడెక్కడ ఉన్నాము మమ్మ క్షమించమని ప్రార్థిస్తున్నామయ్యా.
అవును తండ్రి,
నువ్వు మంచి దేవుడు, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము.
స్తోత్రములు.
ఎందరైతే ఈ ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నారు ప్రభువా, ఆ బిడ్డలందరినీ కూడా నీ రక్తములో కడగమని ప్రార్థిస్తూ అయ్యా మాకైతే అన్ని తెలియదు, నువ్వు సమస్తము చూచుచున్న దేవుడు నాయన.
నాయన.
ఎందరైతే నాయన అయ్యా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారయ్యా, వారందరినీ కూడా నీ రక్తంలో తడిపి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ప్రతి ఒక్కరిని నాయన ఈ రాత్రి నీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాము నాయన. అంత్య దినములలో అందరిపైన ఆత్మను కుమ్మరిస్తానన్నావు కదా డాడీ, దయచేసి ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. ప్రతి ఒక్కరిని నీ పరిశుద్ధాత్మ అగ్నితో అభిషేకించమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా నీకు వందనాలు నాయన. ప్రతి ఒక్కరికి విజ్ఞాపన చేయగలిగిన ఆత్మను దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. ఈ రాత్రంతా నీ సన్నిధిలో మేము గోజాడుటకు నాయన నీ శక్తి బలము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా మా చుట్టూ నీ దూతల కాపుదలుంచమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా మేమున్న స్థలములన్నిటినీ నీ స్వాధీనంలో తీసుకోమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా మా ఇంటి వారందరినీ నీ స్వాధీనంలో తీసుకోమని ప్రార్థిస్తున్నాము నాయన.
అవునయ్యా, నీ మహిమ మేఘమును మాపై కప్పమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా, నీ గుడారములో మమ్ము దాచి ఉంచమని ప్రార్థిస్తున్నాము దేవా, నీకు స్తోత్రాలయ్యా. ఓ హల్లెలూయా. ఓ రాబా శకల రిబా శందరల తండ్రి నాయన, దయచేసి మా అందరిపై నాయన అయ్యా నీ సర్వాంగ కవచములు కప్పినా తండ్రి నాయన, ఈ రాత్రంతా కూడా నీ సన్నిధిలో ప్రార్థించుటకు నాయన, విజ్ఞాపనలు యాచనలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు నాయన అయ్యా నీవే నీ బలమును శక్తినిచ్చి మమ్ము నడిపించమని ప్రభువా. అయ్యా మమ్మల్ని అందరినీ మరొక్కసారి నీ చేతులకు అప్పగించుకుంటూ నాయన ప్రార్థన క్రమం అంతటిని ప్రభువా నీవే మాకు ముందుండి మమ్ము నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. పాటలు పాడుతున్న బిడ్డల స్వరములను ముట్టమని ప్రార్థిస్తున్నాము నాయన. వాక్యం ఎత్తుతున్న బిడ్డను నీ రెక్కను నీలో దాచి ఉంచి నాయన, ఆ బిడ్డ నోటిలో నీ మాటలుంచి మాట్లాడమని ప్రార్థిస్తున్నాము నాయన. విజ్ఞాపన చేస్తున్నాము అందరిపై విజ్ఞాపన ఆత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్ముడు ఉచ్చరింప శక్యము కాని మూలుగుల ద్వారా నాయన ఎవరెవరి కొరకు మేము ఏ రీతిగా ప్రార్థించాలో తండ్రి నాయన అట్టి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా నీ మాటలు మా నోటిలో ఉంచమని ప్రార్థిస్తున్నాము అయ్యా. నీ శక్తిని బలమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన. ఏసు నామములో ఏసు రక్తములో తండ్రి నాయన గెత్సెమనేలో నువ్వు చేసినట్టి ప్రార్థన ఆత్మను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మెలకువ కలిగిన ఆయన అయ్యా ప్రార్థించగలిగిన కృపను దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మమ్మల్ని అందరినీ కూడా నాయన నీ సిలువ మాటను భద్రపరచమని నాయన అయ్యా మేము ఎవరెవరి కొరకు ప్రార్థన చేస్తున్నాం వారందరి జీవితాల్లో నీ కార్యములు జరిగించమని తండ్రి నాయన సమస్తమును నీ స్వాధీనంలో తీసుకోమని ప్రభువా. అయ్యా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మమ్మల్ని ఒక్కొక్కరిని నీ పరిశుద్ధ పాదాలకు అర్పిస్తూ మా అందరి చుట్టూ నీవే కంచె వేసి కాపాడమని సమస్తము నీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామములు అడిగి పొందుకొని నాము ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.